చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ NEWS24.
పక్కన మాట్లాడేటోళ్ళని వలన కార్మికుల్ని సెలెక్ట్ చేయి.
కార్మికుల ఐక్యత. RFCL మొండి వైఖరి, యాజమాన్య మొండి వైఖరి నశించాలి.
న్యాయమైన డిమాండ్లను వెంటనే, న్యాయమైన డిమాండ్లను వెంటనే, న్యాయమైన డిమాండ్లను వెంటనే.
కార్మికులారా,
లోపలికి వెళ్ళాం కదా, గేటు వరకే కదా, గేటు వరకు లోపలికి వెళ్ళాము. కానీ ఇక్కడ.
5 నిమిషాలు.
కార్మికులారా.
కవితక్క, సంజీవన, మీరు రండి, ఇటు రండి. క్రాంతి మేక క్రాంతి, క్రాంతి నువ్వు కూడా. ఉదయ్ భాయ్ ఆవేశం కూల్గా మాట్లాడు. వాళ్ళు ఏమైనా డామినేట్, నేనే తగ్గుతాను, అర్థమైందా? నేను అందరు చూడంగా కాలు కూడా మొక్కి నేను తగ్గడానికి మొక్కుతున్నా, తగ్గినోడే నెగ్గుతాడు. లోపల జిఎం గారు ఏమన్నా, హెచ్ఆర్ గారు ఏమన్నా, ఇవి కాదు ఇవి కాదన్నా ఏమన్నా కానీ నువ్వైతే టెన్షన్ తీసుకోకు. అఫ్జల్ భాయ్ మీరు వండి, ముచ్చటే లేదు, మాట లేదు. మేము కూర్చొని డిస్కషన్ చేయం, మాట్లాడడం. మాకు వర్కర్ అనేటోడు ఒక బానిస లెక్క ఉంటాడు తప్ప మేము ఎట్టి పరిస్థితుల్లో ఆయన కొద్ది కూడా మేము గ్రీవెన్సెస్ ఇవ్వమనే మేటదాడిలో వీళ్ళున్నారు. కాబట్టి ఉన్నత స్థాయి అధికారికి ఉన్నత స్థాయి గుణం ఉండాలని మేము కోరుకుంటున్నాం కార్మికుల తరఫున. ఎరువుల కర్మాగారంలోని కార్మికులందరూ ఇవాళ దేశానికి అన్నం పెట్టే రైతాంగానికి యూరియా ఇచ్చి ఇవాళ ఉన్నత స్థాయి అయినటువంటి ఒక మార్గంలో వాళ్ళ ఆలోచన ఉన్నా కానీ వాళ్ళ జీవితాలు మాత్రం చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులలో ఉన్నాయి. వాళ్ళకి బువ్వ లేకపోయినా షట్ డౌన్లో 3 నెలలు షట్ డౌన్లో ఎటువంటి ఓటీ లేకపోయినా, ఎటువంటి అలవెన్స్ మంచి లేకపోయినా కానీ ప్రొడక్షన్లకు పట్టుకురావాలి ఫస్ట్ అన్న చిత్తశుద్ధితో పనిచేసి వాళ్ళ ప్రొడక్షన్లో పట్టుకొచ్చారు షట్ డౌన్ నుంచి. ఇప్పుడు అదే RFCL కార్మికులు, అన్నం పెట్టినటువంటి RFCL కార్మికులే ఇలా అన్నం గురించి, ఇలా బువ్వ గురించి రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. RFCL యాజమాన్యము ఒక్కసారి వాళ్ళ మానవత్వ కోణంతో ఆలోచన చేసి న్యాయపరమైనటువంటి చట్టపరమైనటువంటి హక్కులు మాత్రమే, ఇవి గొంతెమ్మ కోరికలు కాదు. పక్కపొంటి ఎన్టీపీసీలో ఉన్నాయి, సింగరేణిలో ఇస్తా ఉన్నారు. అలవెన్సులు కానీ, బోనస్లు కానీ, పిహెచ్డీలు కానీ నామమాత్రమైనటువంటి ఈ చట్టాలు, నామమాత్రమైన కోరికలు, గొంతెమ్మ కోరికలు కాకుండా ఇవన్నీ కూడా చట్టబద్ధమైనటువంటి దాన్ని పరిష్కరించాలని చెప్పి RFCL యాజమాన్యాన్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అప్పీల్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అధికారులందరికీ, లీడర్లందరికీ, వాళ్ళందరికీ పేరు పేరున చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళందరికీ పట్టెడు భూమెట్టమని చెప్పి మీ అందరినీ మేము కోరుతా ఉన్నాం. పోలీస్ యంత్రాంగాన్ని కానీ, ఉన్నత స్థాయి యంత్రాంగం కానీ, కలెక్టర్ గారిని కానీ వాళ్ళందరూ కూడా మెర్సీ అప్పీల్ చేస్తూ ఉన్నాం విత్ ఫోల్డెడ్ హ్యాండ్స్. వీళ్ళందరూ కూడా ఆకలి దప్పులతోటి, ఇవాళ కడుపు మంటలతోటి ఇలా బాధపడుతూ, ఇలా ఒక్కొక్కరేమో తిండికేమో వాళ్ళు పర్మనెంట్ వర్కర్స్, వాళ్ళ మీద ఆఫీసర్స్ వర్కర్ మీద మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. కంపెనీ లాభాలు లేనప్పుడు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు కదా, సైన్ పవర్ తోటి బోనస్ల పేరు మీద వేల రూపాయల విలువైనటువంటి గిఫ్ట్ హ్యాంపర్స్ వాడుకున్నారు కదా, పెద్ద పెద్ద స్వీట్ బాక్సులు వాళ్ళు తిన్నారు కదా. మేము ఏ రోజన్నా మీరు తిన్నారు కానీ మాకు ఇయ్యలేదన్నావా? మాకు కూడా కడుపు ఉంటుందయ్యా, మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు. మేము ఇంటికి పోతే మాకు పొయ్యి కిందికి పొయ్యి మీదకి ఏం లేనటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి మానవత్వ దృక్పథంతో ఆలోచన చేసి మా అందరికీ న్యాయపరమైనటువంటి మేము కష్టపడ్డటువంటి జీతం పైసలే ఇవ్వాలని చెప్పి మీ అందరికీ కూడా మీడియా ముఖంగా మరి ఒకసారి మెరిసి అప్పీల్ చేస్తా ఉన్నాం, నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.
కార్మికులకు కావాల్సిన అలవెన్స్ బోనస్ రావట్లేదు. ఆ అలవెన్స్ బోనస్ మాకు కావాలి. ప్లస్ మాకు స్కిల్డ్ అన్స్కిల్డ్ దానికి పెంపుడు కావాలి. సెమీ స్కిల్డ్కి స్కిల్డ్ చేయాలి, అన్స్కిల్డ్కి సెమీ స్కిల్డ్ చేయాలి. ఇది మాది. ప్లస్ మాకు కొన్ని పరిస్థితుల వలన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుందంటే బండ్లు లోపలికి రాణిస్తలేరు, మాకు మొబైల్స్ మాట్లాడిస్తలేరు, లోపలికి కూడా ఎంట్రీ ఇస్తలేరు. దానివల్ల మాకు బయట వచ్చే ప్రాబ్లమ్స్ మాకు తెలియలేకపోతున్నాయి. కాబట్టి మాకు ఫోన్ కావాలి, మొబైల్ పర్మిషన్ కావాలంటున్నాం. ప్లస్ మాకు ముఖ్యంగా అలవెన్స్ కావాలి. మాకు మా జీతాలు మాకు సరిపోతలేవు. మరి మాకు పిఎఫ్ అనేది ఏ రకంగా కడతారని కూడా సరిగ్గా తెలుస్తలేదు. రెండోది ఓటీలు లిమిట్ అంటారు, ఓటీలు లిమిట్ అంటారు, ఆ లిమిట్ కూడా ఇవ్వరు. ఇయర్కి 50 గంటలు ఓటీ అంట. మరి అది ఎవరికి?